భార్యాభర్తలు రాత్రి సమయంలో ఇలా నిద్రించాలి. మంచం గోడకు తాకకుండా నాలుగు వైపులా కొంత ఖాళీ ఉంచాలి. మంచం కుడివైపున భర్త మరియు ఎడమ వైపుకు భార్య పడుకోవాలి. మీరు రాత్రిపూట చాలాసార్లు మేల్కొంటూ ఉంటే మీరు మీ నిద్ర వాతావరణాన్ని మెరుగుపరుచుకోండి. వాస్తు ప్రకారం వివాహిత జంటలు తమ తలను దక్షిణం నైరుతి వైపు ఉంచాలి. దాన ధర్మాలు చేయకపోయినా దక్షిణం వైపు తలపెట్టి నిద్రించాలి అంటారు మన పెద్దలు. పడుకునేటప్పుడు ఉత్తరం వైపు తల పెట్టకూడదని పెద్దలు సూచిస్తూ ఉంటారు. ఉదయం లేవగానే ఉదయించే సూర్యనారాయణుడిని చూడాలి. భర్త ఉద్యోగం లేదైనా పని మీద బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవటం, కడగటం, తుడవటం, అలాగే తలస్నానం వంటివి చేయకూడదు. కొత్తగా పెళ్ళిన జంట పెద్దలతో నివసిస్తుంటే దంపతులకు నార్త్ వెస్ట్లో ఉండేలా చూసుకోండి గది. ఈశాన్య దిశలో పడక గదిని నివారించండి. సంతానం పొందాలనుకునే దంపతులు ఆగ్నేయముఖంగా ఉన్న గదిలో నిద్రించవచ్చు.